అబ్బు ఇండియా కోసం పనిచేయడం స్టార్ట్ చేశారు. టైం టు టైం ఇన్ఫర్మేషన్ కూడా పాస్ చేశారు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఖాదిర్ చనిపోయాడని న్యూస్ వచ్చింది.
అబ్దుల్ రెహమాన్ ఖాదర్ని చంపేస్తే
మరి ఇప్పుడుంది
సద్దాం లాడెన్ లాగా ఖాదిర్కి కూడా సెవెన్ బాడీ డబుల్స్ ఉన్నారని అంటారు. పేరు మాత్రమే ఖాదిర్, కానీ ఆ పొజిషన్లో ఉంది Abbu.
New York blast ఎందుకు చేయించాడు?
He is so cruel. Surgery చేసిన ఒక డాక్టర్ని చంపడానికి బాంబ్ బ్లాస్ట్ చేసి he blew up an entire station.
Abdul Rahman Khader position తీసుకోవచ్చు కదా? ఖాదర్ పేరుని, బాడీ డబల్ని ఎందుకు వాడుతున్నాడు?
ఖాదిర్ ఒక మనిషి కాదు, ఒక ఆలోచన. ఇవాళ ఆ ఆలోచనని యూజ్ చేస్తోంది మా అప్పు. రేపు ఇంకెవరైనా. మనిషికి చావు ఉండొచ్చు, but for an idea you know the rest.
ఇప్పుడు మీ అబ్బు ఎక్కడున్నాడు?
తెలీదు,
He's planning an attack on India. ఆ క్లాసిఫైడ్ ఫైల్స్ కూడా వాడి దగ్గర ఉన్నాయి.
ఆపలేరు. ఎందుకంటే అబ్బు ఒక మాస్టర్ మైండ్, ఎప్పుడూ టెన్ స్టెప్స్ అహెడ్ ఉంటారు. సో తను మిస్టేక్ చేసే ఛాన్సే లేదు.
చేస్తాడు, నేను చేయిస్తాను.
రేయ్, ఈ అమ్మాయి చెప్పేది మనం ఎందుకు నమ్మాలరా? మీ అబ్బను వదిలేశాక నేను రిలీజ్ చేస్తాం.